Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో మనుషులందరూ స్వార్థపరులే. అవును, వారు తామే బాగుండాలి, తమ కుటుంబమే బాగుండాలని ఆలోచిస్తూ ఉంటారు. మరొకరి గురించి ఆలోచించేంత టైం, మనసు కూడా ఇప్పుడు ఎవరికీ లేవు. అయితే నేడు చెప్పే మోహన్ అనే వ్యక్తి గురించి వింటే ఇలాంటి స్వార్థపరులున్న ప్రపంచంలో నిజంగా ఇలాంటి వారు కూడా ఉన్నారా అని అనిపిస్తుంది. మరి ఆ మంచితనం కలిగిన మోహన్ కథేంటో నేడు చూద్దాం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మోహన్ రోజు ఒక బామ్మ దగ్గర పండ్లు తీసుకునేవాడు. తాను తీసిన పండులోంచి రోజు ఒక పండును ఇది కుళ్ళిపోయింది అని చెప్పి అమ్మమ్మ అమ్మమ్మకి తిని చూడు అని ఇచ్చేవాడు. అమ్మమ్మ ఆ పండు తిని బాగుంది కదా అని చెప్పేది. అప్పుడు మోహన్ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయేవాడు. మోహన్ రోజు ఇలాగే చేసేవాడు. అప్పుడు మోహన్ భార్య, ఎండ్రీ, నువ్వు రోజు అమ్మమ్మ దగ్గర పండు తీసుకుని ఒక పండు పాడైపోయింది అని చెప్పి ఆమెను ఎందుకు బాధపడుతున్నావు? రోజు మనం తింటున్నాం కదా, బాగానే ఉన్నాయి కదా అని అడుగుతుంది. అప్పుడు అతను, బామ్మ అన్ని పళ్ళు ఉన్న తన వ్యాపారం కోసం సరిగ్గా తిండి కూడా తినదు. డాక్టర్లు అంటారుగా రోజు ఒక యాపిల్ తింటే ఆరోగ్యం అంత త్వరగా చెడిపోదని, అందుకే నేను బామ్మ తినడానికి అలా చెబుతుంటాను అని అంటారు. అలాగే అమ్మమ్మ కూడా అందరికన్నా దినేష్కు తూకానికి మించి పండును వేస్తూ ఉంటుంది. ఇది గమనించిన అమ్మమ్మ షాపు పక్కనే ఉన్న షాపు యజమాని బామ్మ పళ్ళ బరువు కంటే ఎక్కువ పండ్లు ఎందుకు అతనికి ఇస్తున్నావని అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మమ్మ, అవును, నేను బరువు కంటే పండ్లు అతనికి ఎక్కువగానే ఇస్తాను. ఆ వ్యక్తి నా ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటాడు కాబట్టి తాను కొనుక్కున్న పండ్లలో ఒకటి తిని అది బాగోలేదు అని అప్పుడు నేను తినడానికి ఒక పండు ఇస్తాడు. నా ఆరోగ్యం కోసం అతను అలాంటి పని చేస్తున్నప్పుడు ఆ వ్యక్తికి మంచి ఆరోగ్యం కోసం తూకం కంటే ఎక్కువ పండ్లు ఇస్తానని చెప్పింది ఆ బామ్మ. ఆ విధంగా తమ స్వార్థం గురించి మాత్రమే ఆలోచించకుండా ఎదుటి వారిని పట్టించుకునే వారుంటారని ఈ కథ విన్నాక కానీ తెలిసింది. ఇక ఇది ఇప్పుడు మీ వంతైంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.